ఒకరొకరు పంపారు సార్.
Sir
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 one zero nine four.
Sir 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 కొద్దిగా. ఓకే.
నమస్కారం. సో ఈరోజు ఓటింగ్ నడుస్తుంది, థర్టీన్త్ మే. దయచేసి అందరూ కూడా వచ్చి ఓటు వేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రభుత్వ తరఫు నుంచి, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి అన్ని రకాల సౌకర్యాలు ఇచ్చాము. సో ఈరోజు వర్షం కూడా పడింది. సో వెదర్ కూడా బాగానే ఉంది కాబట్టి వర్షం ఆగిపోయింది, వెదర్ కూడా బాగానే ఉంది. సో మొత్తం అందరూ వచ్చి ఓటు వేయాలని కోరుకుంటున్నాను. సో మన గద్వాల్లో total five ninety four polling stations ఉన్నాయి. Thirty three thirty four sector officer గద్వాల్లో, thirty one sector officer ఆలంపూర్లో. So అన్ని దాంట్లో ఆల్రెడీ పోలింగ్ స్టార్ట్ అయినాయి సెవెన్ ఓ క్లాక్ నుంచి. మనకి ఇప్పుడు వరకు అయితే ఓన్లీ నాలుగు పోలింగ్ స్టేషన్లో ఈవీఎంస్ ప్రాబ్లం ఉంటే రీప్లేస్ చేయడం జరిగింది. సో ప్రశాంతంగా నడుస్తుంది. అందరూ సహకరించాలి అని కోరుకొని ఎక్కువ శాతం వచ్చి ఓటు వేయాలి అని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. మీరు వర్షం అక్కడ మార్నింగ్ మేము వెళ్ళిన పోలింగ్ స్టేషన్లో కూడా ఇప్పుడైతే కొంచెం నైట్ ఉంది కానీ అది మనకి డైరెక్ట్ అన్ని పోలింగ్ స్టేషన్లో మీరు ఎన్ని పోలింగ్ స్టేషన్ ఉన్నాయి అంత అందరికీ మీరు తిరిగి మీ ముందుకు వస్తారనేది రెక్టిఫై చేయమని సో ఓటర్ స్లిప్ ఇచ్చినది ఎక్కడ పెట్టుకుంటున్నారు?
అవును సార్, కింద వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ రీపేర్ చేయాలి.
Sir.
అక్కడ చూసుకో. ఒక half an hour one hour తర్వాత నలుగురికి ఒకటే ప్లేస్లో నిలబడి.